హాయ్ అండి, welcome to my channel Home Melodies. వేసవి వచ్చిందంటే మనకు ఎండవేడిగా వడగాల్పులు గుర్తుకు వస్తాయి. దాంతోపాటు నోరూరించే రుచులు, మధుర స్మృతుల్లో మొదటి స్థానం దక్కించుకునే వంటకం ఏదైనా ఉంది అంటే తెలుగువారి ఆవకాయ పచ్చడి. ఒక కవి చెప్పినట్లుగా అమ్మను ఆవకాయను ఎప్పటికీ మర్చిపోలేము. అదే ఆవకాయ తయారు చేయడం మన చిన్ననాటి జ్ఞాపకాలను, అనుబంధాలను, అనురాగాలను గుర్తు చేస్తూనే ఉంటుంది. అమ్మ ఆవకాయ పడుతుంటే మామిడి ముక్కల్ని తినడం, అమ్మకు హెల్ప్ చేయడం, పచ్చడి పూర్తయిన తర్వాత ముద్దలు చేసి పెట్టడం, ఇలా ఆవకాయ అంటే పచ్చడి మాత్రమే కాదు, అది ఒక ఎమోషన్ అనవచ్చండి. మా అమ్మ దగ్గర నేర్చుకున్నంత రుచికరమైన ఆవకాయ పచ్చడిని తయారు చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక ఇప్పుడు ఆవకాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని దానికి ఉన్న తొడిమలన్నీ తీసేసి బాగా తుడుచుకోవాలి.
అండి.
ఇక్కడ నేను పదహారు కాయలను తీసుకున్నాను.
బాగానే బాత్రూంలో మర్చిపోయి పెట్టేసాను అనుకో వీడియో.
ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని బాగా తుడుచుకున్న తర్వాత ముక్కలు కొట్టించేసాము. ఇక్కడ దీనికి జీడి ఇంకా డస్ట్ అవన్నీ, మట్టి అవన్నీ తుడిచేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇక్కడ ఆవాలు, మెంతుల్ని ఎండలో ఒక గంట పాటు ఎండలో పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలను కూడా ఒలుచుకోవాలి. ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఆవాల్ని బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో మెంతి పొడి, ఆవు పొడి తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు వచ్చే వరకు ముక్కల్ని కొలుచుకోవాలి. మనం ఏ గిన్నెతో కొలుచుకున్నా కానీ మామిడికాయలని ఫోర్ రా ఫోర్ వచ్చేలాగా చూసుకోవాలి. గిన్నె సమానంగా ఉండే గిన్నెని తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మామిడి ముక్కలు నాలుగు గిన్నెలు అయినాయి. ఆ గిన్నెతోనే సగం గిన్నెతో ఆవపిండి తీసుకోవాలి. ఆవపిండి హాఫ్ వరకు తీసుకోవాలి. మెంతిపిండి కూడా పావు వంతు తీసుకోవాలి. కొంతమంది మెంతులు వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. పావు కన్నా తక్కువ మెంతిపిండి తీసుకున్నాను నేను ఇక్కడ. ఆవపిండి అయితే సగం వరకు తీసుకున్నాను. ఈ గిన్నెతోనే కారం కూడా ఒక గిన్నె వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఒక పెద్ద గిన్నెలో కలిపేసుకోవాలి. ఆవపిండి వేసేసుకున్నాను. తర్వాత మెంతిపిండి వేసుకోవాలి.
నీడొచ్చేస్తుందా? వెలుగు లేదేంటి?
సాల్ట్ కూడా హాఫ్ వరకు ఉంటే సరిపోతుంది. గిన్నెలో హాఫ్ వరకు సరిపోతుంది.
మెంతి పిండి చూస్తున్నారు కదా, చాలా తక్కువ వేస్తున్నాను,
గిన్నె సమానంగా రావాలి. చూడు,
ఇంత అయితే సరిపోతుంది. అవన్నీ వేస్తూ బాగా కలుపుకోవాలి.
కెమెరా
ఇందులోనే ఉప్పు కూడా వేసేసుకోవాలి. కళ్ళుప్పు తీసుకొని బాగా ఎండలో ఎండబెట్టిన తర్వాత పౌడర్ చేసుకున్నాను. ఆ పౌడర్ని మాత్రమే వేసుకోవాలి, కళ్ళుప్పు వాడాలి, సాల్ట్ వాడకూడదు. ఆ గిన్నెలో సగం గిన్నె సరిపోతుంది. సాల్ట్ కూడా వేసేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలోనే కారం కూడా వేసేసుకోవాలి. ఆ గిన్నెతోనే పూర్తిగా ఒక గిన్నె అంతా వేసేసుకోవాలి కారం. కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ సాల్ట్ అనేది ఉండకుండా మెత్తగా అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఉండలు కట్టినట్టు ఉంటాయి కదా, సాల్ట్ ఆడ్ మిక్సీలో ఆడడం వలన మొత్తం అంతా కలుపుకోవాలి.
ఆపేయ్.
ఇప్పుడు ఆ గిన్నెతోనే వెల్లుల్లిపాయలు సగం వరకు వేసుకున్నాను. కొన్ని ఒలిచినవి వేసుకుంటున్నాను, కొన్ని ఏమో అలాగా అలాగే వేసేసుకుంటున్నాను. అవి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను నువ్వుల నూనె తీసుకున్నాను. పప్పు నూనె, వేరుశనగ నూనె అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలో నూనెలో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కారం మిశ్రమంలో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకోవడం వల్ల ముక్కలు బాగా నిల్వ ఉంటాయి, గట్టిగా ఉంటాయి అన్నమాట. అన్ని ముక్కలు కూడా ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కారంలో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అవి తీసి వేరే పాత్రలో వేసుకోవాలి.
ఎన్ని కాయలు తీసుకున్నా ఇదే ప్రాసెస్లో చేస్తే చాలా బాగా వస్తుందండి పచ్చడి. మనం తీసుకునే క్వాంటిటీని ఇలాగే కప్తో కొలుచుకోవచ్చు. ఏదైనా నాలుగు గిన్నెలు అయ్యేలా చూసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే కొలత ఇలా ఇలా కొలత తీసుకుంటే సరిపోతుంది. ఇలా వేరే పళ్ళెంలోకి వేసేసుకున్నాను ఇవన్నీ నేను. మామిడికాయ ముక్కలు కట్ చేసినప్పుడు ఈ పెచ్చులా ఉంటుంది కదండి, ఆ పెచ్చులు ఉన్నవి అవి లేనివి వేరు చేసుకోవాలి. నేను అవి పెచ్చు లేనివి మళ్ళీ లాస్ట్లో కలుపుకున్నాను. అవైతే నేను ఈ గిన్నెతో కొలవలేదు అనమాట. ఇలా పెచ్చు ఉన్నవే నిలువ ఉంటాయి, గట్టిగా ఉంటాయి అన్నమాట ముక్క. అందుకని నేను అవి వేరు చేస్తాను. కొన్ని కట్ చేసినప్పుడు అలా వచ్చేస్తూ ఉంటాయి కదా, అవి విడిగా వేరు చేసుకున్నాను. ఇలా మొత్తం అన్ని కలిపేసుకోవాలి. మిగిలిన ఆయిల్ కూడా మొత్తం వేసేసుకోవాలి. అన్ని ముక్కలు వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా వేసుకుని బాగా కలిపిన తర్వాత ఒక జాడీలోకి కానీ గ్లాస్ జార్లోకి కానీ వేసుకోవాలి. మూడవ రోజు పచ్చడిని బాగా కలిపి ఏమి తక్కువ ఉన్నా ఆ రోజు కలుపుకోవచ్చు. కారం తక్కువైనా లేదంటే ఉప్పు తక్కువైనా ఆ రోజు కలుపుకోవచ్చు. ఆవకాయ పచ్చడిని జాడీల్లోని భద్రపరచుకోండి, లేదంటే గ్లాస్ జార్లను కానీ యూజ్ చేయండి. ప్లాస్టిక్ కంటైనర్ని అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ కంటైనర్లో ఆవకాయ పచ్చడి నిలువ ఉండదు, అది మంచిది కూడా కాదు. కాబట్టి గ్లాస్ జార్లని యూజ్ చేసుకోండి. ఇంకా పచ్చడి తీసుకున్నప్పుడల్లా బాగా శుభ్రంగా చేతులు అవి బాగా శుభ్రంగా పొడిగా ఉండాలి. తీసినప్పుడు మళ్ళీ అది క్లోజ్ చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నీట్గా ఉంచుకోవాలి పచ్చడిని, అప్పుడే నిలవ ఉంటుంది.
ఇది బాగా కలిపేసుకున్నాక ఒక జాడీలో పెట్టేసుకోవాలి. ఇంకా మూడో రోజుని పచ్చడిని కలుపుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ గ్లాస్ జార్లో వేసేసుకుంటున్నాను నేను. అన్ని జాగ్రత్తగా అందులో వేసేసుకొని భద్రపరచుకోవాలి. మళ్ళీ మూడో రోజు ఆ పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కిందకి దిగిపోతుందండి పచ్చడి. ఇంకో చూసారా, మూడో రోజు ఇది కిందకి దిగిపోయింది కదా, ఫుల్గా వేసాను, బాగా కిందకి దిగి వచ్చేసింది. ఇది మొత్తం కలిపిన తర్వాత ఆవకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ముక్కకి ఉప్పు కారం అన్నీ పడుతుంది అనమాట మూడో రోజుకి. ఇదంతా బాగా కలుపుకొని మళ్ళీ జాడీలోకి పెట్టేసుకోవాలి.
అదే కాలంలోకి వెళ్ళి వాటిని ధ్వంసం చేసే అంత శక్తివంతమైన
ఆయిల్ ఫుల్గా వేసుకోవాలండి ఎప్పుడూను. ఆయిల్ ఫుల్గా ఉంటే పచ్చడి నిలువ ఉంటుంది. ఇంకా ఎప్పుడు తడి లేకుండా మాత్రం చూసుకోవాలి. చూస్తున్నారు కదా, నోరూరించే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది.
కొంచెం పైకి పెట్టు.
మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తారు కదా, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you thank you for watching.